హాయ్, నమస్తే, నా పేరు పృథ్వీరాజ్ and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
టిల్లు స్క్వేర్ cinema వంద కోట్ల గ్రాస్ కలెక్షన్లు వసూలు చేస్తుందని ఆశిస్తున్నట్లు నిర్మాత నాగవంశీ తెలిపారు. సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తోంది. ఏప్రిల్ నెల మొత్తం వేరే పెద్ద సినిమాలు లేవు. పైగా రంజాన్, ఉగాది పండుగలు ఉన్నాయి. మరిన్ని షోలు పెంచేందుకు ప్రయత్నిస్తున్నాం. ఓవర్సీస్లో మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. తొలి రోజు ఇరవై ఐదు కోట్ల గ్రాస్ వసూళ్లు రావచ్చని చెప్పారు.
ఎస్టిమేట్స్ ఏంటి?
First day twenty five crore gross ఉండొచ్చండి.
ఓకే.
అంటే ఆమె మ్యాక్సిమం థియేటర్స్ షోస్ అన్ని పెంచడానికి ట్రై చేస్తున్నాను. ఓవర్సీస్లో చాలా పెద్ద ఓపెనింగ్ వచ్చింది, హాఫ్ మిలియన్ పైన ప్రీమియర్స్ వచ్చినాయి. ఆ, నైజాంలో కూడా almost seven to eight crores gross రావచ్చు. సో అంత twenty five crores gross expect చేస్తున్నాం.
అంటే నెక్స్ట్ టెన్ డేస్ హాలిడేస్ కాబట్టి మంచి రన్ వచ్చేటట్టుంది. ఇండస్ట్రీలో చాలా మంది ఈ ఐపీఎల్ ఫ్యాక్టర్ గురించి చాలా ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి ప్రొడ్యూసర్గా, distributor?
I P L is has become a part of our life అండి. ఐపీఎల్ మూలన సినిమా కలెక్షన్స్ ఏం ఎఫెక్ట్ అవ్వట్లా. ఎందుకంటే ఇప్పుడు ఐపీఎల్ టూ మంత్స్ ఉంటుంది, వరల్డ్ కప్ లాగా వన్ వీక్లీ ఒక ఇండియా మ్యాచ్ అలా కాదు కదా. సో వీక్ అంతా ఉంటుంది, ఏ మ్యాచ్లో ఎవరికి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఐపీఎల్ పెద్ద ఏం డిస్టర్బ్ చేయట్లేదు ఇప్పుడు ఈ మధ్య సినిమా కలెక్షన్స్ అయితే.
సినిమా అంటే.